Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. మనందరికీ తెలుసు నో బడీ is perfect అని. ప్రతి మనిషిలోనూ పాజిటివ్స్ అండ్ నెగటివ్స్ రెండు కలిపే ఉంటాయి. కొంతమందిలో అవి ఎక్కువ, కొంతమందిలో ఇవి తక్కువ, కొంతమందిలో ఇవి ఎక్కువ, కొంతమందిలో అవి తక్కువ, ఇలాంటి రకరకాల చేంజెస్ ఉంటాయి. No two persons are same, ఇదైతే మనందరికీ తెలుసు కదండి. కాకపోతే we all thrive for a better tomorrow. అందరం కూడా రోజు ఏదో ఒకటి మార్చుకోవాలనో ఏదో ఒకటి నేర్చుకోవాలనో కోరుకుంటూ ఉంటాం, to be a better person tomorrow obviously. So అట్లా మనల్ని మనం కొంచెం ఇంకా బెటర్ పర్సన్గా మార్చుకోవడానికి మనలో ఉన్న నెగిటివిటీస్ని తగ్గించుకొని మనకి హెల్ప్ఫుల్ అయ్యేలాగా కొన్ని పాజిటివిటీస్ని లేదా మనకి మంచి జరిగే విషయాల్ని కొన్ని ఆప్ట్ చేసుకోవాలని అనుకుంటూ ఉంటాం కదా. సో అట్లా ఆలోచించే వాళ్ళ కోసమే ఇవాల్టి వీడియో అనమాట. ఇవాల్టి వీడియోలో ఏంటంటే I want talk about 30 days challenge. మీరు చాలా విషయాల్లో చాలాసార్లు వినే ఉండి ఉంటారు 30 days challenge అని. అంటే ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని సేమ్ థింగ్ 30 days వరకు కంటిన్యూస్గా చేయడం అనమాట. అది obviously for better results, for positivity కోసమే ఎవరైనా ప్లాన్ చేసుకుంటాం కదా. సో అలాగా 30 days challenge అంటూ ఇప్పుడు మనకి కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ పాయింటర్స్ ఉన్నాయి, ఏది మనం ఛాలెంజ్గా టేకప్ చేయొచ్చు అనే దాన్ని బట్టి. సో అట్లాంటి ఛాలెంజెస్ గురించి మీతో ఇవాళ వీడియోలో డిస్కస్ చేయాలనుకుంటున్నాను. మేబీ మీలో ఎవరికైనా ఈ ఛాలెంజెస్ హెల్ప్ అవుట్ అవుతాయేమో అని అనుకుంటున్నాను. బేసిక్గా పర్సనల్గా నేను కూడా ఇందులోని 2 ఛాలెంజెస్ ఆల్రెడీ టేకప్ చేశాను. సో వాటి గురించి కూడా నేను తర్వాత షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇవాళ వీడియోలో ఏ ఛాలెంజెస్ ఉన్నాయి, ఏవి మనం టేకప్ చేయొచ్చు, ఎందుకంటే నేను తీసుకున్నదే మీకు తీసుకోవాలని ఏం లేదు, మీరు తీసుకోవాలని, మీరు తీసుకునేదే పక్కన వాళ్ళు తీసుకోవాలని లేదు. సో ఏ ఛాలెంజెస్ ఉన్నాయి, ఏవి తీసుకుంటే మనం బెటర్గా అవ్వచ్చు అన్నది ఎవరికి వాళ్ళు థింక్ చేసుకోవాలి. సో ఇవాళ వీడియోలో కొన్ని ఛాలెంజెస్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. So let's get started. So let's begin with the very most important point, which is health. హెల్త్కి సంబంధించి ఛాలెంజెస్ ఏం తీసుకోవచ్చు అన్నది చూద్దాము. ఎందుకంటే we all know health is wealth అని. ఎందుకంటే మనం హెల్తీగా ఉన్నంతసేపు మనం బాగుంటాం, మన ఫైనాన్స్ బాగుంటుంది, మన ఫ్యామిలీ బాగుంటుంది, మన ఫ్రెండ్స్ బాగుంటారు, మన చుట్టూ ఎన్వైర్న్మెంట్ బాగుంటుంది, ఎవ్రీథింగ్ అన్ని కూడా మన కంట్రీయే బాగుంటుంది. So health is wealth. So first హెల్త్కి సంబంధించి మనం ఎలాంటి ఛాలెంజెస్ టేకప్ చేయొచ్చు అనేది చూద్దాం. First one, the very famous no sugar. So షుగర్ని కట్ డౌన్ చేయడం మన ఫుడ్ నుంచి. ఎందుకంటే షుగర్ అనేది మన ఎస్పెషల్లీ మన ఇండియన్స్ లైఫ్ స్టైల్లో ఒక విడదీయరానటువంటి అనుబంధం లాగా ఏర్పడిపోయింది. ఇద్దరు అకేషన్స్ కానివ్వండి, ఫెస్టివల్స్ కానివ్వండి, ఎనీథింగ్ సెలబ్రేషన్స్ కానివ్వండి, మీఠాతో బంతా హే అన్నట్టు అయిపోయింది అనమాట. సో అందుకని షుగర్ని కట్ డౌన్ చేయడం, no sugar, no sugar means no sugar, అంతే, కంప్లీట్లీ నో షుగర్. ఇందులో చెప్పే ఛాలెంజెస్ అన్ని కూడా 30 days కాబట్టి 30 days వరకు జీరో షుగర్, నో షుగర్, ఎటువంటి షుగర్ ఐటమ్స్ని తీసుకోవడానికి వీల్లేదు. So that's one challenge. And the other one is No processed foods. Process చేసినటువంటి ఫుడ్స్ మనకు సూపర్ మార్కెట్స్లో లేదా స్టోర్స్లో దొరుకుతూ ఉంటాయి కదా, అట్లాంటి ప్రాసెస్ చేసిన ఫుడ్స్ని తీసుకోకూడదు. అంటే మీరు ఏవి ఎక్కువ తీసుకుంటున్నారు, అఫ్ కోర్స్ ఇవన్నీ మన బాడీకి హార్మ్ చేసేవే కాబట్టి మీరు ఎట్లాంటి ఫుడ్ ఎక్కువ తీసుకుంటారు అనే దాన్ని బట్టి మీరు ఆ ఛాలెంజ్ని టేకప్ చేయొచ్చు. Third one, no packaged foods. ప్యాకెట్స్లో అమ్ముతుంటారు చూడండి, like chocolates, biscuits, chips, noodles, whatever ఏదైనా సరే ప్యాకెట్స్లో వచ్చిన దేన్ని, అంటే కందిపప్పు ప్యాకెట్లో వచ్చింది కందిపప్పు తినకూడదా అని అట్లా కాదండి, మామూలుగా you understood what I mean, right? So అట్లా ప్యాకేజ్లో వచ్చిన ఫుడ్స్ ఏవి కూడా తినకూడదు. And the other one is no outside food. బయట ఫుడ్ ఏది తినకూడదు. బయట ఫుడ్ అంటే ఫ్రూట్స్, వెజిటబుల్స్ బయట నుంచి తెచ్చుకుంటున్నాం, నో, not like that. బయట కుక్ చేసిన లైక్ చాట్, పావ్ బాజీస్ are బయట రెస్టారెంట్స్కి వెళ్ళి తినడము, ఇట్లా outside food, pizzas, burgers, whatever it may be, outside food is a complete no. So అది కూడా ట్రై చేయొచ్చు. ఓన్లీ హోమ్ కుక్డ్ ఫుడ్స్ అనమాట, ఇంట్లో వండుకునేవి మాత్రమే తినాలి. బయట నుంచి తినే అంటే హెల్దీ ఆస్పెక్ట్స్ తినొచ్చు, లైక్ స్ప్రౌట్స్, ఫ్రూట్స్ అట్లాంటివి తినొచ్చు. బయట కుక్ చేసినవి ఏవి కూడా తినకూడదు. So that's another challenge. And next, finishing your dinner before 7 PM. 7 PM కన్నా ముందే, అంటే సన్సెట్ అయ్యేటప్పుడే మన డిన్నర్ కూడా ఫినిష్ అయిపోవాలి. ఆఫ్టర్ 7 PM water తప్ప ఇంకేమీ తాగకూడదు, ఇంకేమీ తినకూడదు. ఎందుకనంటే మనం ఏం తింటున్నాం అనే దానికన్నా కూడా ఎక్కువ ఇంపాక్ట్ఫుల్ is ఎప్పుడు తింటున్నాం అన్నది. Any food before going to bed మనం తీసుకునేది ఏదైనా సరే మోస్ట్లీ బాడీకి హార్మ్ చేసేదే ఉంటుంది. బాడీకి డైజెషన్కి టైం ఇవ్వాలి కాబట్టి బిఫోర్ 7 o'clock మనము డిన్నర్ అనేది ఫినిష్ చేసేయాలి. 7 తర్వాత in case if you feel hungry, దానికి తగ్గట్టుగా ఏదైనా ఒక చిన్న ఫ్రూట్ కానీ, ఒక వాటర్ can be like త్వరగా పడుకునే వాళ్ళకి water will do its job. Water తాగితే చాలు, ఇంకా మనకు ఆకలి లేదనమాట. సో 7 తర్వాత వాటర్ తప్ప ఇంకేమీ తీసుకోకూడదు. ఇది ఒక ఛాలెంజ్. వాటర్ అంటే గుర్తొచ్చిందండోయ్, వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. So minimum 2 to 3 litres of water every day. ఇది కూడా ఒక ఛాలెంజ్ లాగా యాక్సెప్ట్ చేయొచ్చు. ఎవరైతే వాటర్ తాగడం మర్చిపోతారో, నేనే పనిలో పడితే వాటర్ తాగడం మర్చిపోతుంటాను. So you can take up this challenge of drinking water of quantity 2 to 3 litres per day. And last but not the least, 10, 10:30 కల్లా పడుకోవడం. సో నిద్ర అనేది హెల్త్కి చాలా ఇంపాక్ట్ చేస్తుంది. ఎంత గాఢంగా మనం నిద్రపోగలుగుతున్నామో అనే దాన్ని బట్టి నెక్స్ట్ డే మన ఎనర్జీ లెవెల్స్, మన మూడ్ అన్ని డిపెండ్ అయి ఉంటాయి, మన హెల్త్ కూడా డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి సో పడుకోవడం అనేది ఖచ్చితంగా, నిద్రపోయామా లేదా అన్నది కాదు, అన్ని బంద్ చేసి పడుకోవాలంటే పడుకోవాలి అంతే. పడుకోగానే నిద్ర వచ్చేస్తుందని కాదు, you need to try. అందుకే 30 days challenge కదా. సో 10, 10:30 మధ్యలో కల్లా అన్ని ఆఫ్ చేసేసి you need to go to your bed.
సో ఇవన్నీ హెల్త్కి సంబంధించినవి అనమాట. నేను ఫ్యూ మాత్రం మీతో షేర్ చేస్తున్నానండి, ఇంకా ఛాలెంజెస్ చాలా ఉంటాయి రకరకాలవి. ఫ్యూ ఇంపార్టెంట్వి ఎక్కువ మంది సఫర్ అయ్యాయి మాత్రం నేను ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను అనమాట. సో హెల్త్కి సంబంధించి వీటిలో ఏ ఛాలెంజ్ అయినా సరే మీరు టేకప్ చేయొచ్చు. టేకప్ చేసి మనసులోనే అనుకోకుండా ఇంట్లో అందరికీ చెప్పండి, వీలైతే మీ స్టేటస్లో పెట్టుకోండి, లేదా మీ ఫ్రెండ్ సర్కిల్లో డిస్కస్ చేయండి. So that letting everybody know that you are going to take up this challenge. అందరికీ తెలుస్తుంది, అందరూ ఆ క్వశ్చన్ చేస్తారని తెలిసినప్పుడన్నా మనం ఇంకొంచెం ఎక్కువ స్ట్రిక్ట్గా చేయగలుగుతాం కదా. So talk about it with someone you have in your circle. So A challenge తీసుకున్నా సరే let other people know it. Now let's see the second segment of challenges, which is about fitness. So మన హెల్త్ ఎంత తింటున్నాం ఫుడ్ వీటన్నిటికీ సంబంధించి ఎంత ఇంపార్టెంట్, ఫిజికల్ ఫిట్నెస్ కూడా అంతే ఇంపార్టెంట్ కదండి. మనం డైలీ ఎట్లాంటి యాక్టివిటీస్ చేస్తున్నాము అనే దాన్ని బట్టి మనం ఏం ఫుడ్ తీసుకున్నాం, అది ఖర్చు అవుతుందా లేదా, అది ఏంటి, దాని పర్పస్ ఏంటి అన్నది డిపెండ్ అయి ఉంటుంది. ఊరికే ఫుడ్ తింటున్నాం బతికేస్తున్నాం అంటే సరిపోదు కదా. సో ఫిట్నెస్కి ఏంటి అని అంటే we all know the very famous challenge 10,000 steps challenge. రోజుకి మినిమం 10,000 అడుగులు వేయడం. So 10,000 steps is minimum అని అంటారు. సో అదొక ఛాలెంజ్ లా కూడా మీరు టేకప్ చేయొచ్చు. And coming to the next one is stretching or yoga. యోగాని మించిన ఒక మంచి ఎక్సర్సైజ్ ఇంకోటి లేదు అని చెప్తారు. నో మ్యాటర్ మనం ఏ ఏజ్ లో ఉన్నామో అన్నది పక్కన పెట్టేస్తే anybody can do yoga. So body stretch చేయడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేను పర్సనల్ గా చూశాను, they can't lift their hand, అంటే కంప్లీట్ గా ఇట్లా చేయి పైకి ఎత్తి ఇట్లాగా స్ట్రెచ్ చేయలేరు. ఎందుకంటే చేతులు ఇట్లా పైకి ఎత్తి స్ట్రెచ్ చేసే అవసరం రోజు రాదు నవ్వడేస్. ఇదివరకన్నా ఏదో పైన ఉన్న బట్టలారేసేది వేయడమో, లేదా పైన ఉన్న డబ్బా తీయడమో ఇలాంటివి ఏదైనా చేసేవాళ్ళేమో. నవ్వడేస్ ఏంటంటే కూర్చొని చేసే పనులు, ఇటు ఇటులో చేసుకునే పనులు, కింద కింద చేసే పనులు, స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేసే పనులు ఇట్లాంటివి ఎక్కువ ఉంటున్నాయి. కానీ you don't stretch your body అట ఒక సర్వే ప్రకారం, ఇది నేను చెప్పట్లేదు. So try to stretch or do yoga every day. సూర్య నమస్కారాలకు మించిన మంచి ఎక్సర్సైజ్ ఇంకోటి లేదు అని అంటారండి. సో సూర్య నమస్కారాల్లో ఏంటంటే మన బాడీలోని ప్రతి పార్ట్ కూడా స్ట్రెచ్ అవుతుంది అనమాట. సో మీరు సెపరేట్గా స్ట్రెచింగ్స్ లేకపోతే సెపరేట్గా యోగా లాంటివి చేయలేకపోయినా at least take your time and do సూర్య నమస్కారాలు. ఇది కూడా 30 days challenge every day చేయాలండోయ్. Coming to the next one, which is 30 minutes of workout every day. రోజు గంటలు గంటలు ఏం చేసే అక్కర్లేదు, మినిమం 20 minutes నుంచి 30 minutes వరకు మీకంటూ మీరు టైం ఇవ్వాలి ఎక్సర్సైజ్ల కోసము. జస్ట్ బాడీ వెయిట్ ఎక్సర్సైజ్లు అంటే నాకులాగా జిమ్కి వెళ్ళి వెయిట్ లిఫ్టింగ్లు అట్లాంటివి చేయండి అని కాదు, just your body weight exercises like చేతులు పైకి స్ట్రెచ్ చేయడం, దించడం, ఇట్లా స్ట్రెచ్ చేయడం, వంగోవడం, నుంచోవడం, కూర్చోవడం, లేవడం లాంటి ఇట్లాంటివన్నా సరే చేయొచ్చు. బాడీ వెయిట్ వర్కౌట్ ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ మజిల్ డెన్సిటీ తగ్గి బోన్ డెన్సిటీ తగ్గిపోతూ ఉంటుంది, మజిల్ కూడా తగ్గిపోతూ ఉంటుంది. దాన్ని రిటైన్ చేసుకోవాలి అని అంటే వర్కౌట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సో వాకింగ్, జాగింగ్ లాంటివి చేయడము, కొంచెం వార్మప్ లాంటివి చేయడము, కొంచెం ఇట్లాంటి బాడీ వెయిట్ ఎక్సర్సైజెస్ లాంటివి చేయడము చాలా important. So you can take up that challenge too. ఎందుకంటే మీ ఫిజికల్ యాక్టివిటీ ఎంత ఉంటుంది పర్ డేలో అనేది మీకే అర్థమవుద్ది కాబట్టి దాన్ని బట్టి మీరు మీకు సూట్ అయ్యే ఛాలెంజ్ని తీసుకోవడం better. Coming to the next segment of challenges, which is very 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 important. అంత ఇంపార్టెంట్ ఏంటబ్బా అని అంటే హెల్త్ అయిపోయింది, ఫిట్నెస్ అయిపోయింది, నెక్స్ట్ కమ్స్ our mind. అసలు మైండ్ దీన్ని మించింది ఇంకోటి లేదు అని అనిపిస్తుంది. ఇది చక్కగా ఉంటే అన్ని కరెక్ట్గా నడుస్తాయి అని అనిపిస్తుంది కదా. సో మనం మైండ్ చేతుల్లోనే ఉంటాము, ఎందుకంటే మన మైండ్ మనతో ఎట్లాంటి ఆలోచనలు రప్పిస్తుంది, ఎట్లా చేయిస్తుంది అన్న దాన్ని బట్టే మన బాడీ అంతా వర్కౌట్ అవుతూ ఉంటుంది, దాన్ని బట్టే రెపర్కషన్స్ కూడా ఉంటూ ఉంటాయి. సో అందుకని మైండ్ is crucial. So దానికి సంబంధించి కూడా కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. So let's see what are they. First thing, mind అనంగానే టక్కన గుర్తొచ్చేది meditation. Meditation is a medicine for everything అని అంటారు. సో మెడిటేషన్ ఓ గంటల తరబడి చేయక్కర్లేదు, స్టార్టింగ్ ఫ్రమ్ 5 minutes నుంచి 20 to 30 minutes వరకు కూడా చేసుకోవచ్చు. 5 minutes నుంచి స్టార్ట్ చేసి చూడండి if you are new to it. నాలాంటి వాళ్ళు సైలెంట్ కూర్చోాలంటే కొంచెం కష్టం కదా, అట్లాంటి వాళ్ళ కోసం అనమాట. సో 5 minutes నుంచి మనం మెడిటేషన్ చేయొచ్చు. మనం కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టచ్చు, లేదా ఏదన్నా దైవనామ స్మరణ చేయొచ్చు, లేదా ఏదైనా పాజిటివ్గా థింక్ చేయొచ్చు, లేదా జస్ట్ ఓం అన్న ఓంకారం అనుకోవచ్చు. Meditation, not to speak, not to open your eyes, ఏమి చేయకుండా జస్ట్ కామ్గా కూర్చొని in your balcony or in a park, ఎక్కడైనా ఒక చెట్టు పక్కనో ఒక మొక్క పక్కనో కూర్చొని, లేదు ఏం లేదనుకున్నా సరే కింద కూర్చొని బ్యాక్ స్ట్రైట్ గా పెట్టి మెడిటేట్ చేయడం. స్టార్టింగ్ ఫ్రమ్ 5 minutes నుంచి 20 minutes వరకు ఎంతసేపు అయినా చేయొచ్చు. You can take up this challenge. And ఇది డే స్టార్టింగ్ లో కూడా చేసుకోవచ్చు. పొద్దున్నే లేవగానే ఫస్ట్ కాసేపు మెడిటేషన్ చేసి కూడా చేయొచ్చు. లేదు మనకి వర్క్ మధ్యలో బ్రేక్ కావాలి, కొంచెం స్ట్రెస్ఫుల్ గా ఉంది అనిపించినప్పుడన్నా చేయొచ్చు. లేదు బిఫోర్ గోయింగ్ టు బెడ్ కూడా చేయొచ్చు. సో ఏ టైం అన్నదాన్ని దాన్ని పక్కన పెట్టేస్తే meditate minimum 5 minutes every day. Second one, deep breathing. అంటే శ్వాస గట్టిగా శ్వాస తీసుకోవడం, డీప్ బ్రీత్ తీసుకోవడం, ఎక్స్హేల్ చేయడం, ఇన్హేల్ చేయడం, ఎక్స్హేల్ చేయడం. అలాగా మినిమం 2 minutes to 5 minutes చేయాలి. దీనివల్ల ఏంటంటే మనకు వచ్చిన స్ట్రెస్, డిఫరెంట్ డిఫరెంట్ ఆలోచనలు ఇవన్నీ ఒక్కసారిగా సప్రెస్ అవుతాయి అనమాట. సో ఆ యాంగ్జైటీ ఫీలింగ్ ఇట్లాంటివన్నీ కూడా తగ్గుతాయి. మైండ్ బేసిక్గా చేసే అల్లరి అనమాట ఇదంతా. డిప్రెషన్, యాంగ్జైటీ, స్ట్రెస్ అవన్నీ మైండ్ చేసే పనులే. సో వాటిని కామ్ చేయాలంటే deep breathing is a perfect medicine. So అది ఒక 2 నిమిషాల నుంచి 5 నిమిషాల వరకు వేరే ఏం ఆలోచించకుండా ఓన్లీ మనం శ్వాస తీసుకునేటప్పుడు దాని గురించి ఆలోచించాలి, శ్వాస వదిలేటప్పుడు దాని గురించి ఆలోచించాలి. మోస్ట్ ఇంపార్టెంట్లీ డీప్ బ్రీతింగ్ చేయాలన్నమాట 2 to 5 minutes. Then ఆటోమేటిక్గా మన మైండ్ కామ్ డౌన్ అవుద్ది, తద్వారా మన బాడీ కూడా కామ్ డౌన్ అవుతుంది. So you can try that. And అలాగే మైండ్కి సంబంధించిన the most important, feel happy or gratitude for whatever you have. Minimum ఎవ్రీ డే మినిమం 3 విషయాలకి మీరు సంతోషించాలి. You should feel happy. అది చిన్న విషయం కానివ్వండి, పెద్ద విషయం కానివ్వండి. గ్రాటిట్యూడ్ ఫీల్ అవ్వచ్చు, అంటే ఓకే గ్రేట్ఫుల్గా ఫీల్ అవ్వడం, oh I got this, wow అని ఒక సాటిస్ఫాక్షన్ ఫీల్ అవ్వడం, లేదా ఏ నాకు ఇది చాలా ఇష్టం అని చెప్పి ఒక హ్యాపీనెస్, ఒక ఎక్సైట్మెంట్ అనమాట. మినిమం 3 విషయాలు జరగాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ రోజు నేను ఉన్నానండి, ఈరోజు చీర కట్టుకున్నాను, జ్యువెలరీ వేసుకున్నా, హెయిర్ ఇట్లా వేసుకున్నా, I didn't even comb my hair, ఇట్లా వేసుకోగానే నాకు ఎందుకో నచ్చింది, హే కొంచెం రింగ్ రింగులు ఉంది, ఇక్కడ స్ట్రైట్గా ఉంది, హే భలే బాగుంది నా జుట్టు, I like my hair అని అనుకోవడం is a happiness. For example చెప్తున్నా. సో 3 థింగ్స్, మినిమం 3 థింగ్స్కి మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అవేంటి అన్నవి మీరు నోట్ డౌన్ చేసుకోగలిగి ఉండాలి. లైక్ ఏదైనా పని చేసో, లేకపోతే ఏదైనా చెప్పో, ఎవరితో అన్నా నవ్వుకోనో, జోక్ చేసుకోనో, anything, it can be anything. ఇంత చిన్న విషయమైనా సరే హ్యాపీగా నవ్వుకోవచ్చు. ఏదీ లేదండి పర్వాలేదు, అద్దంలో చూసుకుని హ్యాపీగా నవ్వుకోవచ్చు, అది కూడా ఉంది. సో మినిమం 3 థింగ్స్కి మనం హ్యాపీగా కానీ గ్రేట్ఫుల్గా కానీ ఫీల్ అవ్వాలి every day for 30 days. Next one is affirmations. మనం ఏదైతే మాట్లాడతామో అదే మన బాడీ, మన యూనివర్స్ మనకి ఇస్తుంది అట. ఒక ఎగ్జాంపుల్ నేను ఒక రీసెంట్ గానే ఒక వీడియోలో చూసాను అనమాట. అదేంటంటే ఒక కంటైనర్ లో 3 కంటైనర్స్ లో వాటర్ తీసుకుంటారు, ఒక కంటైనర్ లో అంటే సమ్ పల్సెస్ తీసుకుంటారు. 3 కంటైనర్స్ ని same quantity of water, same quantity of pulses, same environment లో, సేమ్ టెంపరేచర్, ఎవ్రీథింగ్ సేమ్ దాంట్లో 3 డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ లో పెడతారు. ఒక రూమ్ లోకి వెళ్ళి ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి రోజు దాని గురించి నెగిటివ్ గా మాట్లాడడం, దాన్ని తిడతా ఉండడము, అన్ని నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారట. ఇంకొక దాంట్లో ఏంటంటే ఏమీ మాట్లాడరు, సైలెంట్గా ఉంటారట చుప్ చాప్గా. అలాగే ఇంకొక దాంట్లో ఏంటంటే హ్యాపీగా మాట్లాడడం, పాజిటివిటీ మాట్లాడడం, పాజిటివ్నెస్ ని లవ్ చూపించడం, ఇట్లాంటివన్నీ చేస్తారట. 30 డేస్ తర్వాత ఓపెన్ చేసి చూసినప్పుడు ఈ ఏవైతే నెగిటివ్ వర్డ్స్ మాట్లాడి నెగిటివ్ గా మనం మాట్లాడిన మాటలన్నీ ఏ జార్ దగ్గర అయితే మాట్లాడామో అందులో ఉన్న పల్సెస్ అన్ని కూడా కంప్లీట్ గా కుళ్ళిపోయి ఇంకా హీనాతి హీనమైన స్టేజ్ లో ఉన్నాయట. ఏ రూమ్ లో అయితే జార్ ఉందో, ఎక్కడైతే మనం ఏమీ మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నామో అక్కడ ఒక మోస్తరుగా వాటంతట అవి డిగ్రేడ్ అయిపోయి అలాగా ఉన్నాయట. ఎక్కడికైతే మనం వెళ్ళి పాజిటివ్ గా మాట్లాడి, పాజిటివ్ గా హ్యాపీగా మాట్లాడి, దానికి అన్ని పాజిటివ్ వర్డ్స్ అన్ని చెప్పి కొంచెం లవ్ చూపించామో అక్కడ వీటి రెండింటితో కంపేర్ చేస్తే బెటర్ గా ఉన్నాయట పల్సెస్. అంత మొత్తం ఇట్లాగా డిగ్రేడ్ అయిపోయినట్టు అట్లా ఏం లేవట. సో that means మనం ఏదైతే చెప్తున్నామో, మన మైండ్ అనే కాదు, మనం ఏదైతే చెప్తున్నామో what we speak, అది వాటర్ అబ్జార్బ్ చేస్తుందట. వాటర్ మాలిక్యూల్స్ వాటిని వింటాయట.
అబ్జార్బ్ చేసుకుంటుందట. దాన్ని బట్టి వాటి రియాక్షన్ ఉంటుందట. ఒక జగ్గులో లీటర్ వాటర్ వేస్తేనే అంతైంది. మన బాడీలో ఎంత వాటర్ ఉంటుందండి? More than 70%. So అంత వాటర్ ఉన్న మన బాడీ నుంచి మనం మాట్లాడే మాటలు ఆ బాడీలో ఉన్న వాటర్ విని దాన్ని బట్టి కూడా రియాక్ట్ అవుతాయి. ఇది నేను చెప్తున్నది కాదండి, ఇది కూడా ఒక సర్వే చెప్పిందే. So think before you speak something. నువ్వు మాట్లాడే నెగిటివ్ మాట మాట్లాడుతున్నాము అని అంటే ఎదుటోళ్ళు వింటున్నారా, వాళ్ళు పట్టించుకుంటున్నారా, వాళ్ళు ఏమవుతున్నారు, ఇవన్నీ బాడమేగే. ఫస్ట్ మీ బాడీ వింటుంది, మీ బాడీలోని వాటర్ మాలిక్యూల్స్ వింటున్నాయి. సో పాజిటివ్గా మాట్లాడాలి, పాజిటివ్గా ఉండాలి. ఎదుటి వాళ్ళు దాని గురించి ఎంత తప్పు పట్టినా సరే పాజిటివ్గా ఉండడం is always a good thing. Here comes the next challenge, which is no complaints. పాజిటివ్గా ఉండాలి అని అంటే ఆబ్వియస్లీ ఎదుటి వాళ్ళలోని తప్పులు ఎంచడం మన డ్యూటీ కాదు అని తెలుసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువ కంప్లైంట్లు ఉండవు. సో కంప్లైంట్స్ ఊరికే చెప్పడం, ఎదుటి వాళ్ళలోని తప్పులు ఎంచడం, ఇది తప్పు, ఇది అది తప్పు అని మాట్లాడడం, నెగిటివ్ వర్డ్స్ ఏవైతే ఉంటాయో, కొంతమంది అయితే చాలా సునాయాసంగా నెగిటివ్ వర్డ్స్ మాట్లాడేస్తూ ఉంటారు. డైలీ లైఫ్ స్టైల్లో అది నెగిటివ్ వర్డ్ అని వాళ్ళకి తెలుసు, బట్ అది ఒక ఊతపదం లాగా కూడా అయిపోయి ఉండొచ్చు, అది ఒక కామన్ యూసేజ్ వర్డ్ లాగా అయిపోయి కూడా ఉండొచ్చు. So stop using that words. ఈ రోజంతా నేను ఒక నెగిటివ్ వర్డ్ కూడా మాట్లాడను అని అనుకుని ట్రై చేసి చూడండి ఒక్కసారి, మీకే అర్థమైపోద్ది how difficult it is అని. ఎందుకంటే it's not that easy. కావాలంటే ట్రై చేసి చూడండి. Take up this challenge for 30 days, no negative talking, no complaints. And coming to the last challenge in this mind segment is digital detox. సగం ఈ రోజుల్లో కారణమయ్యే స్ట్రెస్ కానీ నెగిటివ్ థాట్స్ కానీ కారణం is digital media అని కూడా అంటుంటారు. అని అంటే not only ఏదో యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇవే అని కాదు, వాట్సాప్లో మనకున్న సర్కిల్లో వాటిల్లో కూడా ఎవరో ఏదో చేశారు అని అంటే మనకి అరే మనం ఎందుకు చేయట్లేదు ఇట్లా, మన లైఫే ఎందుకు ఇట్లుంది అని అనుకోవడము, ఇవన్నీ కూడా నెగిటివ్ థింకింగే కదా. సో డిజిటల్ డీటాక్స్ అసలు వేరే వాళ్ళకి సంబంధం లేకుండా నా ప్రపంచంలో నేను ఉన్నాను అని అనుకుంటే భలే బాగుంటది అప్పుడప్పుడు. సో ట్రై చేసి చూడండి. అంటే నేను ఇందులో చెప్పేవన్నీ కూడా పర్టికులర్గా ఇవన్నీ అందరూ చేసేయాలని కాదు, మనకున్న సిచ్యుయేషన్లో మనకున్న మైండ్ సెట్ ప్రకారం మనం ఎలాంటి ఛాలెంజ్ టేకప్ చేయొచ్చు అనే దాన్ని బట్టి ఎవరికాలు డిసైడ్ చేసుకోవాల్సింది అనమాట. So you can try digital detox too. Digital detox అంటే కంప్లీట్గా అన్ని పక్కన పెట్టేసి 30 రోజులు ఉండమని కాదండి, దానికంటూ అలాటెడ్ టైంని కేటాయించుకోవడం. ఇప్పుడు ఓకే ఒక 1 hour I will be watching digital media, I will be in social media అని అనుకోని ఒక గంట సేపు అలారం పెట్టుకొని యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఏం చేస్తారో అది చేసుకోవచ్చు. లేదు మార్నింగ్ ఒక 1 అవర్, మధ్యాహ్నం ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్, మీ రిక్వైర్మెంట్స్ని బట్టి అలా మీకు ఎంత టైం మీరు కేటాయించాలనుకుంటున్నారో మీరు చేసే పనులు, మీరు చేసే జాబ్ని బట్టి మీరు కేటాయించుకొని ఒక డిజిటల్ మీడియాకి డిజిటల్ ఇంపాక్ట్ మన పైన ఉంటుంది అని అనుకున్నప్పుడు దానికంటూ అలాటెడ్ టైంని కేటాయించుకోవడం, అది ట్రై చేసి చూడాలి. Which is very difficult nowadays for do 30 days, 30 రోజుల.
కొంచెం కష్టమే, కానీ ఎవరైతే బాగా అడిక్ట్ అయిపోయి ఉంటారో వాళ్ళు ట్రై చేయాల్సిన ఛాలెంజ్ అనమాట. ఈ వీడియోలో మనం 3 డిఫరెంట్ సెగ్మెంట్స్లో ఉన్న డిఫరెంట్ ఛాలెంజెస్ గురించి మాట్లాడుకున్నాం కదండి. ఇంకొక 2 సెగ్మెంట్స్ ఉన్నాయి, వాటిలో ఉన్న challenges which are very very important for us. So అవేంటి అన్నది రేపటి వీడియోలో షేర్ చేస్తాను, ఎందుకంటే ఈ వీడియో ఇప్పటికే చాలా లెందీ అయిపోయింది. So don't miss tomorrow's video too if you want know other challenges which are very important for us. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.